హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Jeera rice, bagara rice, plain rice, biryani, puri, naan, roti వీటన్నిటిలో కూడా ఒకే ఒక కర్రీ ఈ ఆలూ కుర్మా. నేను చెప్పినట్టు ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 ఇలాచీ, 5-6 లవంగ మొగ్గలు, 1 ఇంచు చెక్క, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో గుప్పెడంత కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఇప్పుడు మనం దోరగా వేయించుకోవాలి. ఈలోగా మనం దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది మన పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈలోగా మనకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా బాగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనం సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ మనకి ఆ టెక్స్చర్ అనేది సాఫ్ట్గా రావాలి అంటే ఉల్లిపాయ అలాగే టమాటాలు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే దాని టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగ్గ ఉప్పు, అంటే కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా కలుపుతూ మనకి సాఫ్ట్గా టెక్స్చర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోగా మనం దీంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. 2 లేదా 3 వేసుకున్నా పర్వాలేదు, మన గ్రేవీని బట్టి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి, లేకుంటే విరిగిపోతుంది. ఇది ఒకసారి బాగా కలుపుతూ మనను దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం దీంట్లో రుచికి తగ్గ కారం వేసుకోవాలి. అంటే నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్నర కారం వేసానండి. టమాటాలు కూడా చూసారా బాగా మెత్తబడిపోయాయి. మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలి గ్రేవీలో నుంచి, అంతవరకు మనం ఇదిగో చూసారా ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు గ్రేవీని ఉడికించుకుంటే ఏంటంటే మనకి ఆ అరోమా అంతా మంచిగా కూరకు పడుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతవరకు కంపల్సరీ వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ఉడికించుకున్న బంగాళదుంపల ముక్కలు వేసుకొని గ్రేవీ అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. దించుకున్నాక మనకి గట్టి పడుతుందండి, దాన్ని బట్టి వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో వాటర్ వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 నుంచి 7 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మనకి మెల్లగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. సో చూసారు కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుందంటే మనకి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ బంగాళదుంప గ్రేవీ అంతా బాగా ఉడికింది కాబట్టి ఉడకాల్సిన అవసరం లేదు. లాస్ట్లో మనం 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, కసూరి మెతి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దించుకోవటమే. అంతేనండి, టేస్టీ టేస్టీ ఆలూ కుర్మా రెడీ అయిపోతుంది. ఇలా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Bye bye.